2023 జనవరి 23వ తారీఖు రాత్రివేళ ఒక మహిళ రోడ్డు దాటుతూ ఉండగా అటువైపు నుంచి వేగంగా వస్తున్న పోలీస్ పెట్రోల్ వెహికల్ అయితే గనక ఆమెను బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆ మహిళ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఢీకొట్టింది ప్రభుత్వ పోలీస్ పెట్రోలింగ్ వాహనం. అయితే అందులోంచి దిగిన అధికారులు ఏమన్నారు అంటే గనక, ఆ ప్రాణానికి పెద్ద విలువ లేదు, కొంచెం డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుందని నిర్లక్ష్యంగా మాట్లాడారు. అది ఆ కారు డాష్ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ వీడియో వైరల్ అయింది. అలా చనిపోయిన మహిళ ఎవరో కాదు, మన కర్నూలుకు చెందినటువంటి కందుల జాహ్నవి అనే మహిళ. అసలు అక్కడ ఏం జరిగింది, ఆ డాష్ కెమెరాలో ఆ వీడియో రికార్డ్ అయిన తర్వాత ఆ వీడియో ఎలా వైరల్ అయింది, ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా న్యాయం చేస్తున్నారు అని చూస్తే కనుక, అమెరికాలో ప్రాణాలు కోల్పోయిన జాహ్నవి కందుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆమె మరణానికి ఇప్పుడు పరిహారం అయితే చెల్లించబోతున్నారు. అసలు అక్కడ ఏం జరిగింది చూస్తే కనుక, 2023 జనవరి 23 రాత్రి ఆమె రోడ్డు దాటుతుండగా కెవిన్ డేవ్ అనే పోలీస్ అధికారి నడుపుతున్న పెట్రోలింగ్ కారు గంటకు 119 కిలోమీటర్ల వేగంతో వచ్చి ఆమెను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జాహ్నవి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత మరో పోలీస్ అధికారి, అంటే సాధారణంగా పెట్రోలింగ్ వెహికల్స్లో ఇద్దరు పోలీసులు ఉంటూ ఉంటారు, ఒక ఢీకొట్టిన డ్రైవింగ్ చేసిన పోలీస్ అధికారి కాకుండా మరో పోలీస్ అధికారి డేనియల్ అడరర్ అనే వ్యక్తి తన బాడీ కెమెరా ఆన్లో ఉండగానే అత్యంత అమానవీయంగా ప్రవర్తించారు. జాహ్నవి చనిపోయిన మహిళ గురించి మాట్లాడుతూ ఆ మహిళ చనిపోయిందని, ఆమె జీవితానికి పెద్ద విలువేమీ లేదు, కేవలం $11,000 అంటే సుమారుగా ఇండియన్ కరెన్సీలో 9 లక్షలు ఇచ్చేస్తే సరిపోతుందంటూ నవ్వుతూ వెటకారంగా మాట్లాడారు. ఈ వీడియో బయటికి రావడంతో ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారత్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. జాహ్నవి కుటుంబం అమెరికా కోర్టులో సియాటెల్ నగర యంత్రాంగంపై అయితే దావా వేసింది. ఆ నగర యంత్రాంగంపైనే దావా వేశారు. అయితే అది సులువుగా వదలలేదు. దీంతో కేసు నమోదు చేసి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతుంతో కేసు నమోదు చేసి విచారణ జరిపిన సియాటెల్ పోలీసులు సదరు అధికారులను విధుల నుంచి తప్పించారు. 40 కిలోమీటర్ల వేగం మాత్రమే అనుమతి ఉన్న రోడ్డుపై 119 కిలోమీటర్ల వేగంతో వచ్చి జాహ్నవిని అతని వాహనం ఢీకొట్టినట్లుగా గుర్తించారు. ఆమె తల్లిదండ్రులు న్యాయ పోరాటం జరిపారు. చివరికి దిగొచ్చిన సియాటెల్ ప్రభుత్వం ఆమె కుటుంబానికి $29 మిలియన్ అంటే ఇండియన్ కరెన్సీలో 262 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించేందుకు అంగీకరించి కేసు సెటిల్ చేసుకున్నారు. ఈ మేరకు పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. అంతేకాదు, కేవలం ఈ పరిహారం ఇచ్చేస్తే సరిపోదు, విచారణలో నిర్లక్ష్యంగా వ్యవహరించి అమానవీయ వ్యాఖ్యలు చేసిన అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకునే ప్రక్రియ కూడా కొనసాగుతుందని చెప్పేసి కోర్టు అయితే స్పష్టం చేసింది.